ఈరోజు కానీ నిన్న కానీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాలంటరీ వ్యవస్థ ఎక్కడ కానీ విధుల్లో పాల్గొనకూడదు అన్నారు. వాలంటరీ వ్యవస్థ పాల్గొనకూడదు అని చెప్పారు. కానీ గ్రామంలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది ద్వారా పనులు చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఉదయం నుంచి బ్లూ మీడియా అయినటువంటి సాక్షి ఛానల్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, దానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మంత్రులకు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా ద్వారా కానీ పెన్షన్లు పంపిణీ చేయలేకపోతాం, వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి మీరు వచ్చి సచివాలయాల్లో తీసుకోండి అని చెప్పడం జరుగుతోంది. అంటే తెలుగుదేశం పార్టీ పైన నింద మోపేదానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గం ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ చేయటం జరుగుతూ ఉంది. మీ ద్వారా చంద్రగిరి నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డికి ఒకే చూసిన సూటి ప్రశ్న, నువ్వు కట్టించినటువంటి సచివాలయాలు వీధి వీధిలో గ్రామ పంచాయతీలు అన్ని చోట్ల ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సచివాలయం సిబ్బంది చాలా మంది ఉన్నారు. ఆ సచివాలయం సిబ్బంది ద్వారా మీరు పై ప్రతి ఇంటికి పెన్షన్లు ఇవ్వచ్చు. వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా సచివాలయం ప్రతి సచివాలయంలో పది నుంచి పదహైదు మంది ఉంటారు. వారి ద్వారా ప్రతి పంచాయతీలో కూడా మీరు ఇవ్వచ్చు. కానీ ఇచ్చేదానికి డబ్బు లేదు మీ దగ్గర. పెన్షన్లు ఇవ్వాలంటే డబ్బులే. ఆ సాకు చూపించి తెలుగుదేశం పార్టీ పైన చంద్రబాబు నాయుడు గారి పైన నింద మోపాలని మీరు అనుకుంటున్నారు. సిద్ధం సభకి కానీ సిద్ధం బస్సు యాత్రకు మొత్తం ఉన్న డబ్బులు వాడేశారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఖజానా ఖాళీ అయింది. రేపు ఏదైనా ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వాలన్నా డబ్బులే, వరదలు లేదైనా చిన్న చిన్న ప్రకృతికి సంబంధించినటువంటి ఏదైనా పరిస్థితులు జరిగినా మీ దగ్గర డబ్బులే. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం ఇస్తేనే, అది ఇచ్చేదానికి కూడా లేదు. ఎందుకంటే చాలాసార్లు అప్పు చెప్పి మీరు కోట్లు కోట్లు తెచ్చేశారు. ఈ నిందని తెలుగుదేశం ప్రభుత్వం పైన కానీ నాయకుల పైన కానీ మోపటం చాలా మీ యొక్క అవివేకతనం. ఆనాటి రాయలు పాలించినటువంటి కోటలో ఆ రోజు కట్టించిన రాయలు గారు కట్టించిన వెంకటేశ్వర స్వామి పాదాల చెంత చంద్రగిరి నియోజకవర్గం ఉంది. అటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూలు తెచ్చి పంచాయతీ ఎలక్షన్కి కానీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ ఇంటింటికి పంచి లడ్డుల పైన ప్రామిస్ చేసుకుని ఇది అవినీతి కాదా? ఎవరైనా మామూలుగా లడ్డు అంటే మన ఇంట్లో ఫంక్షన్ అంటే ఇచ్చి తలా కొంచెం ఎత్తుకోమంటాం.
నువ్వు వేల కొద్ది లడ్డులు తీసుకుని వచ్చావు. నువ్వు తుడా డైరెక్టర్ అయినావని, తుడా సారీ టీడీ డైరెక్టర్ అయినావని, మెంబర్ అయ్యావని వేల కొద్ది లడ్డులు తీసుకుని వచ్చి నువ్వు వ్యాన్లో మొత్తం నీ చంద్రగిరి నియోజకవర్గం మొత్తం ఇచ్చావు. ఇది అవినీతి కాదా? దేశ చరిత్ర ఇటువంటి అవినీతి పరుడు ఎక్కడా లేడు. ఇతని ఇతని వల్ల చంద్రగిరి నియోజకవర్గంలో ఈరోజు గంజాయి రాజ్యం వెళ్తా ఉంది. ఏ రోజైనా గంజాయి నరికెట్టావా? నువ్వు అనుకుంటే ఈరోజు ఎట్టుంటుంది ఆలోచించు. ఇంకోటి అన్నావు, చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి రోజులు కుప్పానికి వెళ్ళావని. అయ్యా చెవిరెడ్డి, చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి వెళ్ళిందంటే ఆ రోజు ఎనభై తొమ్మిదిలో కుప్పం పరిస్థితి బాగాలేకపోతే ఏ నాయకుడైనా ప్రజానాయకుడు వెనకబడిన ప్రాంతంలో నిలబడి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడు. ఇప్పుడు నువ్వు చూసుకో, వైసీపీ ప్రభుత్వంలో విజయసాయిరెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు, నువ్వెక్కడికి వెళ్ళావు, మోడీ గారు ఎక్కడ నిలబడుతున్నారు, రాహుల్ గాంధీ ఎక్కడ నిలబడుతున్నారు, ఆనాటి ఇందిరాగాంధీ గారు ఎక్కడ నిలబడ్డారు, మన రాహుల్ గాంధీ ఎక్కడ నిలబడ్డారు? ఒక వెనకబడిన ప్రాంతాన్ని తీసుకుంటారు, డెవలప్మెంట్ కోసం అక్కడ నిలబడతారు. ఆ రోజు ఇందిరాగాంధీ నిలబడిన దానివల్లే మెదక్ అనే దాన్ని ఈరోజు చాలా అభివృద్ధి చెందింది. సోనియా గాంధీ గారు నిలబడిన దానివల్ల ఈరోజు బళ్ళారి అభివృద్ధి చెందింది. మోడీ గారు నిలబడిన దానికి ఈరోజు వచ్చి అయోధ్య ఏరియా మొత్తం అభివృద్ధి చెందింది వారణాసిలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎనభై తొమ్మిదిలో నిలబడ్డారు కాబట్టి ఈరోజు కుప్పం ఒక ప్రత్యేక ప్రత్యేకమైన ప్లేస్గా నిలబడింది, అక్కడ ఆ విధంగా అభివృద్ధి చెందింది. నీవు చంద్రగిరిలో నిలబడ్డావు రెండుసార్లు. తిరుపతి కూటవే కూతవేటు దూరంలోనే చంద్రగిరి నియోజకవర్గం, కూతవేటు దూరంలో ఉన్న చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందింది. దీనిని నువ్వు మొత్తం ప్రకృతి వనరుల్ని, ఇక్కడ నీకు సహాయం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుల సొత్తుని, పద్ రెండు వేల పన్నెండు నుంచి జెండా మోసిన వైసీపీ నాయకులను అనగదొక్కి నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసావు చెప్పు. ఇక్కడ మొత్తం దోచుకున్నావు ప్రకృతి వనరులు కానీ, వైసీపీ పార్టీ సంబంధించిన నాయకుల యొక్క శ్రమని కానీ దోచుకొని ఈరోజు ఒంగోలులో వెళ్ళావు ఎంపీగా. ఎందుకు వెళ్ళావు ఒంగోలు? వాన్పిక్ ల్యాండ్స్ ఉంది దానికోసం. రామాయపట్నం పోర్టు కడతా ఉన్నారు, ఆ రామాయపట్నం కోసం అక్కడున్న గెలాక్సీ కారులు దోచుకునే దానికి వెళ్ళావు నువ్వు. ప్రేమతో వెళ్ళా, ఇక్కడ అయిపోయింది ఈ సొత్తు దాకా చాలకుండా అక్కడ వెళ్ళి ఒక ఇరవై వేల కోట్లు సంపాదించాలి వెళ్ళావు తప్పించి ప్రేమతో కాదు. ఏ విధంగా చంద్రగిరి అభివృద్ధి చెందిందో దానికి రెండింతలు ఒంగోలు అభివృద్ధి చెందింది. అది వెనకబడిన తరం వెనకబడిన ప్రాంతం కాదు. నువ్వు దోచుకునే దానికి వెళ్ళావు తప్పించే అభివృద్ధికి కాదు. ఇంకేనా ఒకసారి మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ఊర్లో నేను పుట్టానన్నావు. ఆ ఊర్లో పుట్టిన వ్యక్తి అయితే నీకు జ్ఞానం ఉండాలి. నీకు జ్ఞానం. ఆ రోజు ఎంపీటీసీకి మీ నాన్నగారు నిలబడినారు, మన్నిరెడ్డి గారు. ఆ రోజు ఆయన ఏ పార్టీలో ఉన్నాడు? నువ్వు లోపాయికారంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ నాయకులతో తెలుగుదేశం లోపాయి గారు ఒప్పందం చేసుకుని నువ్వు నీ యొక్క కాపాడుకున్నావో అందరికీ తెలుసు. ఈరోజు ఆ నాయకులు ఇక్కడ లేకపోయినా ఎక్కడున్నా పైన ఉన్నా కూడా చూస్తూనే ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలోనే నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు కాపాడావు. ఏ రోజైతే రెండు వేల పద్దెనిమిదిలో నేను వచ్చానో ఆ రోజు నుంచి నీ నీ యొక్క జరుగుతున్న అన్యాయాన్ని అరికడుతున్నాను కాబట్టి నువ్వు ఈరోజు ప్రతి ఒక్క నాయకుడి పైన కేసులు పెడుతున్నావు. మళ్ళా చెప్తున్నా మీడియా సోదరుల ద్వారా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడే మా అన్న కుమార్ అని చెప్పిన విధంగా గతంలో కూడా మూలస్థానం గుడి కాడ ప్రమాణానికి పిలిచాడు, రాలా, ఆయన అన్నగారు వెళ్ళి ప్రమాణం చేశారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను అవినీతి చేయలేదు అని నువ్వు చెప్పితే, అని నీ మనసులో ఉంటే వచ్చి కాణిపాకానికి కానీ మూలస్థానం గుడికి ప్రమాణం చెయ్యి. మేము సాక్ష్యాలు ఇస్తాం, ప్రతి దానికి సాక్ష్యాలు ఉంది మా దగ్గర. నేను చెప్పిన నేను ఏదైతే మీకు చెప్పాను అన్నిటికి సాక్ష్యాలు ఉంది, దీనికంటే ఎక్కువ ఉన్నాయి సాక్ష్యాలు. దయచేసి ఊరికే మా నాయకుడి పైన కానీ కార్యకర్తల పైన కానీ ఇంకోసారి ఈ విధంగా పెట్టామంటే, ఇప్పుడే అన్న చెప్పిన విధంగా వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం గెలిచే చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తున్నా, నీ యొక్క ఏమేం చేసినావు అన్నిటిపైన మేము ఒక కమిటీ వేసి ఎంక్వైరీ చేపిస్తాం. నువ్వు ఇంత అవినీతి పరుడు కాదంటున్నావు. చూడండి, తుడాకి రైట్ ఇన్ఫర్మేషన్ కట్టి ఎన్ని రోజులు అయింది? నీకు దమ్ము ధైర్యం ఇప్పుడు నేను ఇలా కోర్టు కేసు ఉన్నాం, రైట్ ఇన్ఫర్మేషన్ తుడా కట్టాం, రాష్ట్ర సమాచార శాఖ కట్టాం, వీళ్ళెవరు ఇలా హైకోర్టుకి వేసాం. నీకు ధైర్యం ఉంటే ఇవ్వాలి కదా. సమాచార చట్ట ప్రకారం మేము అడిగిన దానికి ఎన్ని బెంచీలు వాడావు, ఎన్ని రోడ్లు వేసావు, నువ్వు అమ్మిన స్థలాలెన్ని, నువ్వు లీజుకి ఇచ్చిన స్థలాలెన్ని, వాటికి వచ్చిన ఆదాయం ఎక్కడ, ఏ బ్యాంకులో వేసినావు, దేనికి వాడావు, నీకు ఎన్ని కార్లు పెట్టావు తుడాలో, ఎందరు ప్రతి ఎందరు అధికారుల్ని ప్రైవేట్ అధికారులు తీసుకున్నావు, రిటైర్డ్ అధికారులను ఎందుకు తీసుకున్నావు, ఎన్ని ఫ్లైట్ టికెట్లు వాడావు, ఎంత కార్లకు డీజిల్ వాడావు, ఎన్ని కెమెరాలు కొన్నావు, ఎన్ని స్టేషనరీ కొన్నావు, అన్నిటిని అడిగాం. నువ్వు ఇంతవరకు ఇచ్చేదానికి నీకులా ఇదే సాక్ష్యం. దీనివల్లే నువ్వు ఎంత అవినీతి పరుడు తెలుసు. మీకు కూడా చెప్తున్నా, తుడాలో ఉండే అధికారులకు కానీ, మండలంలో ఉండే అధికారులకు కానీ, ఆర్డీఓ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, ఎక్కడైనా ఇప్పుడు చేసిన పనులకి కొత్త కొత్తగా పనులు చేస్తున్నారు, ఏదో దొంగ బిల్లులు పెడుతున్నారు, అదేమి పెట్టినా మాకు సాక్ష్యాలు దొరుకుతాయి. మీకు వచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వం, మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంటికి పంపిస్తాం. ప్రజలకు అవసరమైన పనులు చేయండి, మేము ముందుంటాం. ఇప్పుడు చెప్పా, పెన్షన్ల పంపిణీ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్డు ప్రాబ్లం కానీ, డ్రైనేజ్ కానీ చేయండి, మేము ఉంటాం. అది లేకుండా దొంగ బిల్లులు పెట్టి రోడ్లు వేయకుండా రోడ్లు వేయటం అని కానీ, బీటీ రోడ్లు వేసి మన్ను పోసి బిల్లులు కానీ చేస్తే తుడా అధికారులకు కానీ చెప్తున్నా, ఆర్ఎన్బి అధికారులకు కానీ, పంచాయతీరాజ్ అధికారులకు అందరికీ చెప్తున్నా, మీ పైన ఎంక్వైరీ చేపిస్తా.
ఎంక్వైరీ చేసి కంపల్సరీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. మీకు మాకులా దయచేసి చెవిరెడ్డి చెవిరెడ్డి మాయలో పడొద్దండి. ఆయన సొంత కుటుంబ సభ్యులు వైఎస్ఆర్సీపీకి జెండా మోసిన కార్యకర్తల్ని ఆయన నాశనం చేశాడు. మీరంతా ఒక లెక్క కాదు. రేపు తగులుకున్నారంటే మీ ఉద్యోగాలు పోతాయి. ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది. మీ లాగిన్స్లో నుంచి దొంగోట్లు ఎక్కించినారు, తొందరలో బయటపడతారు, అధికారులు కొందరు సస్పెండ్ అవుతారు. అదేవిధంగా ఇది కూడా పడొద్దండి, మీరు జాగ్రత్తగా ఉండండి అని మీడియా ద్వారా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి చంద్రగిరి అభివృద్ధి చేసేదే Telugu Desam party, Janasena party, B J P party లక్ష్యం. వచ్చే ఎలక్షన్లో గెలిచిన వెంటనే ఎప్పుడు లేని విధంగా చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి బాటలో తీసుకుని పోతానని కూడా మీడియా ద్వారా కూడా తెలి తెలియజేసుకుంటున్నాను.
గోవర్ధన్ గారి నాయకత్వం. గోవర్ధన్ గారి.